హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఓల్డ్ ట్రెడిషనల్లో చేపల పులుసు ఎలా తయారు చేసేవారో చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్లో కనుక చేపల పులుసు అనేది ట్రై చేసి చూస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే curry కూడా నీచు స్మెల్ అనేది రాదండి. ఇక పదండి curry ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా చేప ముక్కల్ని పై పులుసు అంతా తీసేసి ముక్కలు శుభ్రంగా 2-3 సార్లు కడిగి తర్వాత చివరిసారిగా కడిగేటప్పుడు నిమ్మరసం కానీ ఉప్పు కానీ వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్ పోసి పక్కన పెట్టుకుని ఒక 20 మినిట్స్ నానబెట్టుకోవాలి. చేపల పులుసులోకి చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత మిక్సీ జార్లోకి ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లి రేకలను కూడా తీసుకోవాలి. ఒక చిన్న సైజ్ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చాపర్లోకి ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసి తీసుకుంటున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద బాగా మెత్తగా కాకుండా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని పొడవుగా చీల్చి తీసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా తీసుకుంటున్నాను. అలాగే బెండకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందాక మసాలా పేస్ట్ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత అంతా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవచ్చు. మూత తీసి చూద్దాం curry రెడీ అయిందో లేదో. చూడండి బబుల్స్ ఎలా వస్తున్నాయో, అలాగే ఆయిల్ కూడా ఎలా తేలుతుందో. curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు curry ని బౌల్లోకి తీసుకుందాం.
అంతేనండి, curry అయితే రెడీ అయిపోయింది. ఎంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదా. ఈ ప్రాసెస్లో curry అనేది ప్రిపేర్ చేసుకుంటే curry నీచు స్మెల్ అనేది రాదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.